ఎంబీకే న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. ఆత్మకూరు ఎస్ గ్రామంలో kaki dayakar reddy కాంస్య విగ్రహ ఆవిష్కరణ మంత్రివర్యులు uttamkumar reddy, మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి damodar reddy చేశారు. తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్, కొప్పుల వేణరెడ్డి, దామిడి రమేష్ రెడ్డి, kaki dayakar reddy కుమారుడైన జార్జిరెడ్డి, కాకి కృపాకర్ రెడ్డి ఈ కాంస్య విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్నారు. ఆత్మకూర్ ఎస్ గ్రామ సర్పంచి, టీడీపీ మండల అధ్యక్షుడు సోమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఆత్మకూర్ ఎస్ మండల ముదిరాజు వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం కృష్ణ, సోమిరెడ్డి లింగరెడ్డి, సోమిరెడ్డి లింగరెడ్డి, సోమిరెడ్డివెంకటరెడ్డి, సోమిరెడ్డి ప్రవీణ్ రెడ్డి తదితరులు అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కాకి చంద్రారెడ్డి పిచ్చమ్మల ముద్దు బిడ్డ పురుడు పోసుకున్న వల్ల ఆహా ఉద్యమాల గడ్డపై అల్లోదాయన్న ఉదయించిన సూర్యుడవు కాకి దాయన్న.
ఉద్యమాల గడ్డపై ఉదయించిన సూర్యుడవో
ఎన్నా ఎక్కడెళ్ళి పోతివో అల్లోదాయన్న, మమ్ములిడిసి పోతివా కాకి దాయన్న.
ఎక్కడెళ్ళి పోతివో దాయన్న, మమ్ములిడిసి పోతివో కాకి దాయన్న.
చదువుకునే రోజులలో సమ సమాజ మార్పుకై సమాజాన్ని చదివినావు, సమరబేరి మోగించి ఉద్యమాల బాటలో అల్లోదాయన్న, ఉదయించిన సూర్యుడు కాకి దాయన్న. కాడెళ్ళి పోతివో అల్లోదాయన్న, అమోలిసి పోతివో కాకి దాయన్న. ఉద్యమమే ఊపిరిగా నమ్మిన సిద్ధాంతముకై మడమ తప్పలేదు అన్న, మాట తప్పలేదు అన్న. ప్రజలంటే ప్రాణమే అల్లోదాయన్న, ప్రజా పోరు నీదిలే కాకి దాయన్న. ఆపదలో సాపదలో అన్నాని ప్రజలు అన్నాని నున్నాని భుజము తట్టి ఉండేటోడు, ప్రజాసేవ లక్ష్యమే అల్లోదాయన్న, ప్రజాసేవ
Twenty four by seven చూస్తూనే ఉండండి ఎంబీకే న్యూస్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.